ప్రధానంగా మహిళల్లో వచ్చే మానసిక జబ్బులు ఏమన్నా ఉన్నాయా, లేదా ఎక్కువగా మహిళల్లో వచ్చే మానసిక జబ్బులు ఏమన్నా ఉన్నాయా, అవి ఏంటి, వాటి గురించిన కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు. మూడో రకమైన మానసిక జబ్బులు మహిళల్లో ఎక్కువ కనిపించేది ఈటింగ్ డిజార్డర్స్. మిగతా డిప్రెషన్, యాంగ్జైటీ కంటే కూడా ఈటింగ్ డిజార్డర్స్ అనేది ప్రధానంగా మహిళల్లో వచ్చే మానసిక జబ్బులు. ఈ డిసార్డర్తో బాధపడిన వాళ్ళు, వెల్ ఈ డిజార్డర్ కాదు కానీ ఈ కోవకు చెందిన డిజార్డర్తో బాధపడిన వాళ్ళు Ileana D'Cruz. Ileana again very famous Bollywood actress. తనకి బాడీ డిస్మార్ఫిక్ డిజార్డర్తో తను బాధపడ్డారు. అది ఈటింగ్ డిజార్డర్ కజిన్ లాంటిది. దాంట్లో ఏంటంటే నా బాడీ షేప్ సరిగ్గా లేదు, నా ముక్కు సరిగ్గా లేదు, లేదా నా మొహంలో ఏదో వంకర ఉందో, ఏదో తేడా ఉంది, సో నేను ఏదైనా చేయించుకోవాలి అని ఒక రకమైన ప్రిఆక్యుపేషన్. ఇంకా రోజంతా ఆ బాధతోనే మదన పడుతూ ఉంటారు. ఈ ఈటింగ్ డిజార్డర్స్ లేదా బాడీ డిస్మార్ఫిక్ డిజార్డర్స్ అనేవి ఫీమేల్స్లో చాలా కామన్గా చూస్తూ ఉంటాము. దీనికి కూడా చాలా మంచి ట్రీట్మెంట్ ఉంది. బట్ అగైన్ ఎర్లీ స్టేజ్లో మనం ట్రీట్ చేస్తే రిజల్ట్స్ చాలా బాగుంటాయి.